ఏ పట్టి పరి ఇంత కొరి.
అది బుద్ధి కాబట్టి అది అది బుద్ధి నాకు.
వస్తుంది, తన తీస్తున్నది ఏంది యూట్యూబ్లో.
వీడియో వీడియో నడుస్తుంది. ఆ మాము షకీల్ మాము క్యా కర్ రే? యాడున్నది? దొరుకుతుందా?
ఓడొద్దులే. ఈయనే వంటున్నది కరెక్ట్ కొడదా వచ్చిన మళ్ళీ పొక్కలకు పోయింది.
కుక్క ఉందాడా? పెద్దగా ఉన్నదా పాము?
ఉన్నది పాము.
అమ్మరు బాబు,
నవంబర్ నవంబర్.
నాగం పామేనా? సరే ఇప్పుడు మనం
పొలాలున్న పొలాలు వస్తున్నా ఇంటికి. ఏడా మళ్ళా వచ్చినా అమ్మా వస్తున్నావు, దొరుకుతలేదా?
ఇంట్లో ఉన్నది, దీని దీంట్లో ఉన్నదట, తొందరరా.
దొరికిందా లేదా? వస్తున్నా, ఏక minute.
Hey guys, welcome back to Munna Snakes ever YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి బజార్ కొత్తూరు గ్రామానికి రావడం జరిగింది. సో గాయస్, ఇక్కడ ఒక Indian spectacled venomous cobra snake ఉందని డీజే నరేందర్ వాళ్ళ అన్న ఫోన్ చేసిండు. అన్నని కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ పెద్ద పెద్ద హోల్సులు ఉన్నాయి. ఆ హోల్సుల నుంచి స్నేక్ బయటికి తీయాలంటే దాన్ని కొంచెం ట్రాక్టర్ తోటి కొద్దిగా దున్నేసి దాన్ని బయటికి తీస్తాము. చూద్దాం, దాన్ని తీసే అయితే ప్రయత్నం చేస్తాము. ఆల్రెడీ నేను ఇంతకు ముందు ఒక వన్ వీక్ బ్యాక్ అక్కడ ఇక్కడ గడ్డి కుప్పలు కనిపిస్తున్నాయి చూడండి. కెమెరామెన్ సాబ్ చూపెట్టాడు. ఇక్కడ గడ్డి కుప్పలు కనిపిస్తున్నాయి కదా. సో ఆ గడ్డి కుప్పలలో పోయిందట, చాలా బిగ్ సైజులో ఉంది. అప్పుడు ఎలుకని పట్టింది, దొరకలేదు ఆ దాంట్లో. సో ఈ రోజు ఏమో అది ఇందులోకి వచ్చిందట. సో పెద్ద మనిషి ఎవరు చూసిరా ఫస్ట్ ఫామ్ని? నువ్వే చూసినావా? అంటే ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు?
వచ్చినాం.
ఏమన్నది కట్టలేదు.
వచ్చిండు.
ఇళ్ళనే అంటున్నదని వచ్చినాం ముగ్గురం.
ఆహాహా, ఇంట్లోనే అంటున్నది అని వచ్చిండు. సో ఇప్పుడు దాని అయితే మేము రెస్క్యూ చేస్తాము. దా మాతో పాటు ఇప్పుడు మా రాయల్ వినోద్, నా సబ్స్క్రైబర్, నా జాన్ జిగర్ అన్నగారు ఉన్నారు. దాన్ని ఇగో పరిచయం చేపిస్తాను ఇప్పుడు. వినోద్ అట్లా కాదు, ఇట్లా ఇట్లా వెనక ఇట్లా కదా,
లేపేయ్.
ఇయ్యాలి అది.
ఇట్లా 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 తీద్దామంటున్నా.
పెద్దమన్నా అది మూడు వందలు అయిందని అంటున్నారు.
ఎట్లా దాన్ని
గారు పడతలేదు.
జేసీ పట్టణ దొబ్బుతే ఇరిసిన పెట్టు లేదు ఇయ్యాల దాన్ని.
ఇంటనే పెట్టండి.
ఇరిసిన పెట్టదు, అది గుగులు పట్టిస్తుంది ఇక్కడ గడ్డేంలల్లో. అదేనా దొబ్బేనా దుబ్బ పడుతుంది పక్క జేసీ తెస్తేనే దొబ్బిద్ది.
అదేనంటే అదేనట.
ఒక దగ్గర ఉన్నది నేను చెప్పలే అన్న. ఇటు ఒకటిసారి కొట్టేసాయి, ఇటు ఒకసారి కొట్టు.
ఇగో గేరు పడతలే, అది చచ్చిపోతుంది. దింపుకారా అట్లా దింపుకారా.
అది ఇప్పుడు పడ్డది కానీ
పడ్డది, అది పడతలే వాడు.
ఇలా పోయిందట ఇటు
నీళ్ళు పడితే తెలుస్తుంది.
అట్లా లేదు నీళ్ళు పడతలే.
నువ్వు ముందు పడతాయి కదా కోట్లల్లా.
ఇక చిన్న పొక్కలు అది పొలం పెద్దగా ఉన్నది పొక్కలు.
ఇది పుట్టాను
ఇక ఒకటి రెండు మూడు నాలుగు
దింపుకారా అట్లా దింపుకారా. ఫోన్ దించు. కుప్ప కదా ఇలా తెచ్చే కాడు. పుట్టానా ఇది? పుట్టానా ఇది?
నాగళ్ళు కావాలా? నాగళ్ళు ఉన్నానే
నాగల్లే పక్క ఇల్లు దింపితే బడిస బడిసలు ఎగురుతుంది.
నాగళ్ళే పక్క అది.
అరే అరే ఇక్కడ మన బర్ర పక్కకే పెద్ద పాము వచ్చిండు తన పట్టిటానా జర్రాగర్రా, ఒకటే నిమిషంలో అయిపోతుంది. వద్దా తొందరగా, అందుకే నా నుంచి రప్పనొచ్చిన. మన బర్ర కాన్నే
మా ఇంటి ముంగడను
మా సూర్యాడోళ్ళ ఇంటి ముంగట
అట్లా అంటే ఇట్లా రమ్మంట.
ఇట్టనారా మా బర్ర కాడికి జరా.
నేను మొన్న చూసిన ఆడ గాడ చూసిన. నీకడ.
ఎన్న వచ్చిందా? రెండు ఫీట్లు పోతుంది, మూడు ఫీట్లు పోతుంది. సన్న పెద్దలేదు. ఏ పాము పడుతున్నాం, పాము పడుతున్నాం, పాము పడుతున్నా. ఇక్కడ పుట్టలు వచ్చాయి, ఇక్కడ చిన్న చిన్న కాడ పాములు పడుతున్నాం. ఆ తాత అచ్చుడు పాము పుట్టలు వచ్చి పడుతున్నాడు అందరూ. ఏ భయపడుతుంది పాములు వచ్చినాడ పుట్టలా? జేసి పచ్చింది, జేసి పచ్చింది బాబు. సరే సరే సరే.
ఇక సింత చెట్టు పాములు వచ్చారా? పట్టిడు రెండు పాములు
నాగంపాము అని చెప్పారు కానీ మీరు. ఇంకోటి ఉంటుందా? నాగంపాము ఉన్నదా?
చార్జరావు చార్జరావు
ఇంకోటి ఉందా? నాగంపాము కూడా ఉందా?
దెబ్బ తగిలింది, దెబ్బ తగిలింది,
దెబ్బ తగిలింది. అది
జేసీబీదే, దీందే.
కుట్టదే నువ్వు.
ఇంకోటి ఉన్నది.
చెప్పరా, రెండు ఉన్నాయి. దీన్ని చంపుతా.
దీన్ని పట్టుకోవాలా మేము?
ఇటు వెళ్తుంది ముంగడికి.
ఎటు వెళ్తుంది?
అదేందా ఇది నాగంపాము.
ఇది కూడా చేరిపోతే చేరిపోతే
రేయ్, రెండు వెళ్ళాయి, రెండు ఒకటే సార్. దా పట్టేసిండు ఆల్రెడీ.
తోమనే ఇంకా ఉంటే కూడా అది వెళ్తే.
నాగంపాము ఏడున్నది?
ఇవే రెండు ఆయన నాంబం అన్నాడు.
చూడలే, ఆ తేలు కూడా ఉన్నది.
ఇంకేమున్నాయి అన్న?
అక్క ఏం పాములు రా బై, గ్రేట్.
తేలు కూడా
బయటకెళ్ళి కుట్టదానే?
చేరిపోతులు కుట్టాయి.
కుట్టాయా?
దెబ్బ ఆగింది కదా.
హైలైట్ ఆడుతుంది పాములతో.
పాములు రెండు పెద్ద.
అలా చూపి, అలా చూపి ఆడోళ్ళకు. లేపు.
ఉరికిందే ఉరికిందే.
మామ, పట్టుకోవాలా నేను?
తన ఉంగరం అది ఇది.
ఎట్లా ఇది?
పెద్ద పాము కూడా పోయినా ఈ పాము రాగానే భయం పడుతుంది.
తినుడు కాదే, టైరు దొక్కింది, టైరు నాగలు తాకింది.
కవర్ కవర్ పేపర్ లెక్క, కవర్ లెక్క.
ఇది కాదు దేవుడు పాము, అగ్గో, అగ్గో. దేవుడు పాము. లేస్తుంది, తనకు కూడా లేస్తుంది.
ఏ పట్టి పరి ఇంత కొరి.
వస్తుంది, తన తీస్తున్నది ఏంది యూట్యూబ్ లో పెట్టుకుంటుంది.
నాన్ వెనమస్ ఇది.
అన్న ఇక్కడ చిన్నది కట్టేసి.
ఇటు, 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 అటు మీద పడు, ఇటు, ఇటు, అటు మీద పడు.
ఏ పిల్లలు
ఇక పట్టుకో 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 పట్టుకో.
ఏం కాదే, ఏం కాదే, ధైర్యం కావాలా పాము అట అందులో.
ఇంకోటి చూడు, ఇంకోటి చూడు, దోపి.
తేలు తేలు కూడా ఉంది.
తేలు తీయి మామ.
నువ్వు కూడా వస్తున్నావు అలా. బాబాయ్కి ఒకసారి పట్టుకుంటాడు ఇట్లా బాబాయ్.
మామ పోడది.
ఏ తోక పట్టుకుంటాడు.
తేలు తీయి మామ, తేళ్ళు కూడా తీయి పాపం, పిల్లలు ఆడుకుంటారు.
దానికి ఏమి
ఏ అద తీయి పాము
కట్టేద్దాం.
తేలు తేలు ఉన్నది అందులో ఉన్నదట ఉన్నదట.
ఎన్ని ఉన్నాయి తేళ్ళు? తేలే కదా డీజిల్ పైసలు
ఇగో అది ఇటు నడిపేసి ఇచ్చేయరా. అరే
ఇక తేలు తేలు తీసేయి మామ, తేలు ఉన్నది.
ఒక రెండు వందలు ఇంకున్నాయచ్చే చూస్తే పోతాయి. ఒక రెండు వందలు ఇయ్యు. ఏముంది?